Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఏపీ డిఎస్సికి సంబంధించి న్యూ అప్డేట్ అనేది వచ్చింది మనకి. ఈరోజు న్యూస్ పేపర్లో మనకి అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి డీటెయిల్స్ అనేవి చూస్తే, డిఎస్సిలో భర్తీ కాని ఏడు వందల పోస్టులు అనేసి మనకి ఇచ్చారు. దీనికి సంబంధించి పాయింట్స్ అనేవి ఉన్నాయి, చదువుదాం. దసరా సెలవుల్లో కొత్త టీచర్లకు శిక్షణ అనేసి ఒక పాయింట్ ఉంది. తర్వాత నేడు రేపు మూడో విడత సర్టిఫికెట్ల పరిశీలన అనేసి ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఈ రోజు రేపు మూడో విడత సర్టిఫికెట్ల పరిశీలన కూడా అయిపోద్ది అనేసి చెప్తున్నారు. కాబట్టి డీటెయిల్స్ అనేవి చూస్తే, మెగా డిఎస్సిలో ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో అభ్యర్థులు లేక సుమారు ఏడు వందల పోస్టులు మిగిలే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు జరిగిన సర్టిఫికెట్ల పరిశీలనతో అధికారులు ఈ అంచనాకు వచ్చారు. కాగా సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ మొత్తం పూర్తవడానికి మరో రెండు రోజులు పట్టే అవకాశం ఉంది. రెండో విడతలో ఆరు వందల ఇరవై ఏడు మంది అభ్యర్థులకు కాల్ లెటర్లు పంపగా మంగళవారానికి వారిలో నాలుగు వందల ఎనభై మంది సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయింది. బుధవారం మధ్యాహ్నానికి రెండో విడత ప్రక్రియ పూర్తి చేసి సాయంత్రం నుంచి మూడో విడత పరిశీలన ప్రారంభిస్తారు. మొత్తంగా పదిహేను వేల ఆరు వందల మంది అభ్యర్థులే ఎంపికయ్యే అవకాశం కనిపిస్తుంది. మిగిలిన పోస్టులను తర్వాత డిఎస్సిలో భర్తీ చేస్తారు. కాగా కొత్తగా ఎంపికైన టీచర్లకు దసరా సెలవుల్లో శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. ఈలోపే వారు పాఠశాలలకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం ప్రక్రియ పూర్తయ్యాక పూర్తయ్యాక ఎంపికైన వారి జాబితాను ప్రకటిస్తారు. అనంతరం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి అపాయింట్మెంట్ ఆర్డర్ను ఇస్తారు అనేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది. దీనిలో చాలా డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. మనకి ఏంటంటే పోస్టులు మిగిలితే కనుక అది నెక్స్ట్ డిఎస్సికి పంపుతాము అనేసి ఉంది. అలాగే కొత్తగా తీసుకున్న టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దసరా సెలవుల్లో శిక్షణ అనేది ఇచ్చిన తర్వాత, అలాగే ఈ రోజు రేపు మనకి ఏంటి అంటే మూడో విడత వెరిఫికేషన్ కూడా జరుగుద్ది అనేసి చెప్తున్నారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న డీటెయిల్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.